బియ్యం మరింత ప్రియం. బాస్మతి బాస్మతి ఇతర బియ్యం అంటే బాస్మతి కాకుండా మిగిలిన బియ్యం ఎగుమతులపై నిషేధం ఎత్తివేత. పారాబాయిల్డ్ బియ్యంపై ఎగుమతుల సుంకం పది శాతానికి తగ్గింపు. ఎగుమతులపై ఇరవై శాతం సుంకం ఉన్నప్పుడే కిలో డెబ్బై రూపాయలకు చేరిన ఫైన్ బియ్యం ధర. ఎగుమతులకు లైన్ క్లియర్ కావడంతో మరింతగా పెరగనున్న ధరలు. సో మీరు చూసుకుంటే బాస్మతి ఇతర బియ్యం ఎగుమతులపై నిషేధం ఎత్తివేతతో బియ్యం ధరలు మరింతగా ప్రియం కాబోతూ ఉన్నాయి. ప్రస్తుతం అధికంగా ఉపయోగించే సన్న బియ్యం రకాలైన సోనా మసూరి, హెచ్ఎంటి, జై శ్రీరామ్, బీపీటీ పలు రకాలు తెలంగాణ సోనా వంటి మేలిమి బియ్యం ధరలు కూడా ఏకంగా ఇంకా కిలో మనకి అరవై రూపాయల నుంచి ఇప్పుడు డెబ్బై రూపాయలు అయితే పలుకుతూ ఉన్నాయి. ఇప్పుడు మరింతగా పెరిగే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. బియ్యం ఎగుమతులపై నిషేధం ఎత్తివేస్తూ కనీస దిగుమతి అంటే ఎగుమతి ధరను విధిస్తూ declaration Directorate General of the Foreign Trade notification అయితే ఇచ్చిందనమాట. దీంతో ఏమైందంటే సో బియ్యాన్ని ఎక్కువగా ఫారిన్ కంట్రీలకు అయితే ఎగుమతి అయితే చేయడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ నేపథ్యంలో స్థానికంగా కొరత అయితే ఏర్పడుతుంది. ఈ నేపథ్యంలో డిమాండ్ అయితే పెరిగి ధర అయితే పెరిగిపోతుందన్నమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ప్రజలకు ఊహించిన షాక్ అని చెప్పుకోవచ్చు. బియ్యం ధరలు అయితే భారీగా పెరగబోతూ ఉన్నాయి. సో ఇది మనకు అప్డేట్, అందుకే వీడియో చేయడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.